శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులందరూ రారండి. శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులందరూ రారండి, బహు సుందరులందరూ రారండి. మల్లెలు మల్లలు మందారమ్ములు మాలతి గులాబీ చేమంతులతో, మల్లెలు మల్లలు మందారమ్ములు మాలతి గులాబీ చేమంతులతో శ్రీ శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులందరూ రారండి, సుందరులందరూ రారండి. పంచామృతములు మంచి గంధములు ధూపదీప నైవేద్యములు, పంచామృతములు మంచి గంధములు ధూపదీప నైవేద్యములు, అంచితముగ తాంబూలాక్షతులతో నీరాజన పుష్పాంజలులనుగొని, అంచితముగ తాంబూలాక్షతులతో నీరాజన పుష్పాంజలులనుగొని శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులందరూ రారండి, సుందరులందరూ రారండి. సర్వదేవతలు సర్వవేదములు సర్వతీర్థములు తల్లిని గలవట, సర్వదేవతలు సర్వవేదములు సర్వతీర్థములు తల్లిని గలవట. భక్తితోడ మన భద్రుడు గొలిచిన, భక్తితోడ మన భద్రుడు గొలిచిన తులసీ లక్ష్మిని పూజించరండి, తులసీ లక్ష్మిని పూజించరండి. శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులందరూ రారండి, బహు సుందరులందరూ రారండి, అతి సుందరులందరూ రారండి. Thank you అండి.
నాగ నగన్న దివ్య సుందరి నాగో నగన్న ఇల్లలిక్కి ముగ్గు పెట్టి నగన్న ఇంట మల్లెల జల్లి నగన్న మల్లెల వాసనతో నగన్న కోలాటమాడిపోరా నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగో నగన్న బమాలంత చేరి నగన్న బావి నీళ్ళకెళితే నగన్న బావిలో ఉన్నావా నగన్న ఓ బాల నగువయ్యో నగన్న పులాలంత జేరి పిల్లలంతా చేరి నగన్న పుల్లాలేరబోతే నగన్న పుల్లల ఉన్నావా నగన్న ఓ పిల్ల నగువయ్యో నగన్న స్వాములంతా చేరి నగన్న రేవు నీళ్ళకెళితే నగన్న రేవుల ఉన్నావా ఓ నగన్న చాలు నగువయ్యో నగన్న అటుకొండ ఇటుకొండ నగన్న నడుముల నాగుల కొండో నగన్న కొండల ఉన్నావా నగన్న ఓ కోడి నగువయ్యో నగన్న దిగు దిగు నైగునాగా నగన్న దివ్య సుందరి నాగో నగన్న.
ఓం మంగళం ఓంకార మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నామ శివాయ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. నా మంగళం నకార మంగళం. నాదబిందు కళాతీత దేవ మంగళం. నా మంగళం నకార మంగళం. నాదబిందు కళాతీత దేవ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నామ శివాయ మంగళం. మా మంగళం మకార మంగళం. మహాదేవ దయా సింధు ఈశ మంగళం. మా మంగళం మకార మంగళం. మహాదేవ దయా సింధు ఈశ మంగళం. శ్రీమంగళం శిఖార మంగళం. సిద్ధ బుద్ధ ముక్త రూప ఆత్మ మంగళం. శ్రీమంగళం శిఖార మంగళం. సిద్ధ బుద్ధ ముక్త రూప ఆత్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నామ శివాయ మంగళం. వామంగళం వకార మంగళం. వాదభేదరహిత పరబ్రహ్మ మంగళం. వామంగళం వకార మంగళం. వాదభేదరహిత పరబ్రహ్మ మంగళం. యా మంగళం యకార మంగళం. యథాతత్వ పరిజ్ఞాన దేవ్య మంగళం. యా మంగళం యకార మంగళం. యథాతత్వ పరిజ్ఞాన దేవ్య మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నామ శివాయ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నామ శివాయ మంగళం. ఓం నామ శివాయ మంగళం.
Thank.
Start చేయి.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. పాగరి గస సాద గ ప పాగరి గస సాద గ గ ప సరి గ ప రి గ ప ద గ ప ద స ప ద స సరి గ ద సరి. పాగరి గ స సాద గ గ ప పాగరి గ స సాద గ గ ప సరి గ ప రి గ ప ద గ ప ద స ప ద స సరి గ ద సరి. వనమాలి మురళీధారి గోవర్ధన గిరిధారి. వనమాలి మురళీధారి గోవర్ధన గిరిధారి. నిజ నిజ కర మానస చోరి గోకుల की ప్యారీ. నిజ నిజ కర మానస చోరి గోకుల की ప్యారీ. आवो रे आजा रे గోకుల की ప్యారీ. आवो రే కన్నడా చోరే గోకుల की ప్యారీ. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. పాగరి గ స సాద గ గ ప పాగరి గ స సాద గ గ ప సరి గ ప రి గ ప ద గ ప ద స ప ద స సరి గ ద సరి. వనమాలి మురళీధారి గోవర్ధన గిరిధారి. వనమాలి మురళీధారి గోవర్ధన గిరిధారి. నిజ నిజ కర మానస చోరి గోకుల की ప్యారీ. నిజ నిజ కర చోరి గోకుల की ప్యారీ. आवो रे आजा रे గోకుల की ప్యారీ. आवो రే కన్నడాచారే గోకుల की ప్యారీ. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. అందరికీ ధన్యవాదాలు.
సూపర్.
చాలా బాగా పాడావమ్మా. Clap clap.
వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాసాయ శ్రీ వెంకటేశ రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ యదుకుల భూషణ యశోదనందన రాధాపతే గోపాలకృష్ణ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ కుండల భూషణ కైలాసవాస గౌరీపతే శివ శంభో శంకర ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ సాగరలంకన శ్రీరామదూత అంజని పుత్ర శ్రీ ఆంజనేయ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్వేతాంబరధర శ్రీ చిత్రలాస షిరిడీపతే శ్రీ సాయినాథ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ కలియుగ దేవా కరుణించి రావా మంగాపతే శ్రీ శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం. Thank you.
Thank you.
ఎంత దయనిధివో సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయనిధివో సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. తొలగించినావు వ్యాధుల ఊదితో, వెలగించినావు దివ్యులు నీటితో, నుడులకు అందవు నుతలకు పొంగవు, పాపాలు తొలగించే పావన గంగవు. ఎంతెంత దయనిధివో సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి.
భక్త కబీరే నీ మతమన్నావు, భగవానుడే నీ కులమన్నావు. భక్త కబీరే నీ మతమన్నావు, భగవానుడే నీ కులమన్నావు.
అణువణువున నిండిన
నా బ్రహ్మాండం అందరిలో నీవే కొలువై ఉన్నావు. అనుగుణ నిండిన బ్రహ్మాండం అందరిలో నీవు కొలువై ఉన్నావు. ఎంతెంత దయనిధివో సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. ప్రభవించినావు మానవమూర్తి,
మూర్తివై ప్రసరించినావు జ్యోతివై.
ప్రసరించినావు ఆరణి జ్యోతివై. మారుతి నీవే గణపతి నీవే, మారుతి నీవే
గణపతి నీవే,
సర్వదేవతి
దేవతల నవ్యాకృతి నీవే.
సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయనిధివో సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. బాబా సాయి బాబా, బాబా మా సాయి బాబా, బాబా మా సాయి బాబా. Thank you అండి.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు.
తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి
పిడికిట తలంబ్రాల
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత
కూతురు,
పెడమరలి
పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు.
పేరుగల
పెరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు.
జవరాలే పెండ్లి కూతురు, పెండ్లి కూతురు,
పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు.
పెండ్లి
పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు,
నడిమి
విభ
పేరు కొంచెం సిగ్గుపడి పెండ్లి కూతురు.
పేరు
పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు. విభు పేరు కొంచెం సిగ్గుపడి పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు.
బిరుదు పెండ
బిరుదు పెండము పెట్టే పెండ్లి కూతురు. నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. బిరుదు పెండము పెట్టే పెండ్లి కూతురు. నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. పిరిది ఊరినప్పుడే పెండ్లి కూతురు. పతి పేరరేసి నిదివో పెండ్లి కూతురు. పిరుదూరినప్పుడే పెండ్లి కూతురు. పతి పేరే పెరరేసి నిదివో పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు. నేడే పెట్టెడు చీరలు గట్టే పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు. నేడే పెట్టెడు చీరలు గట్టే పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను వడివెట్టిన నిధానమైన పెండ్లి కూతురు. వడివెట్టిన నిధానమైన పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు.
Thank you everyone. Sunday funday బాగా జరిగింది అని అనుకుంటున్నాను. జరిగిందా?
Thank you, thank you.
జరిగింది.
జరిగింది. ఉన్న వాళ్ళందరూ చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. నెక్స్ట్ వీక్ మిగతా వాళ్ళు పార్టిసిపేట్ చెయ్యాలి. నెక్స్ట్ వీక్ ఏమన్నా టాపిక్ అనుకుందామా అండి?
అదే మేలు. ఫలానా టాపిక్ అని చెప్తే దాని మీద నేర్చుకొని వస్తాం.
చలి.
ఓకే.
గాడ్ వెల్త్ చెప్తానండి.
చెప్పండి.
God's wealth is
God's wealth is
circulating in my life.
Circulating in my life.
It comes to me
It comes to me
in avalanches of
in avalanches of
abundance.
Abundance.
All my needs,
All my needs, desires
desires and goals
and goals
are fulfilled.
Are fulfilled.
For I am
For I am
with the God
with the God
and God is with me.
And God is with me.
Day by day,
Day by day,
in every way,
in every way,
I am more and more
I am more and more
healthy,
healthy,
wealthy,
wealthy, loving,
loving, blissful,
peaceful,
enlightened
enlightened
and compassionate.
And compassionate.
దేవుని సంపద
దేవుని సంపద
నా జీవితంలోనికి
నా జీవితంలోనికి
ప్రసరిస్తూ ఉంది.
ప్రసరిస్తూ
ప్రసరిస్తూ ఉంది.
సమృద్ధిగా
సమృద్ధిగా
ఒక హిమపాతంలా వస్తుంది.
ఒక హిమపాతంలా వస్తుంది.
హిమపాతంలా
నా అవసరాలు
నా అవసరాలు,
అవసరాలు,
నా కో నా కోరికలు,
నా కోరికలు,
నా కోరికలు,
నా లక్ష్యాలు
నా లక్ష్యాలు
నా లక్ష్యాలు
నెరవేరుతున్నాయి.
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 నేను దేవునితోనే ఉన్నాను.
నేను దేవునితోనే ఉన్నాను.
నేను దేవునితోనే ఉన్నాను.
ఆ దేవుడు నాతోనే ఉన్నాడు.
ఆ దేవుడు నాతోనే
ఆ దేవుడు నాతోనే ఉన్నాడు.
ప్రతిరోజు,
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 ప్రతి విషయంలోనూ
ప్రతి విషయంలోనూ
నేను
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 పూర్తి ఆరోగ్యంగాను
పూర్తి ఆరోగ్యంగాను,
పూర్తి ఆరోగ్యంగాను,
ఆనందంగాను,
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 ఐశ్వర్యంతోనూ,
ఐశ్వర్యంతో,
ఐశ్వర్యంతోనూ,
సంపూర్ణ జ్ఞానంతోనూ,
సంపూర్ణ జ్ఞానంతో,
సంపూర్ణ జ్ఞానంతోనూ,
ప్రేమతోనూ,
ప్రేమతోను,
ప్రేమతోనూ,
కరుణతోనూ ఉంటున్నాను.
కరుణతోను
కరుణతోనూ ఉంటున్నాను.
ఓం షిరిడి వాసాయ విద్మహే
ఓం షిరిడి వాసాయ విద్మహే
ఓం షిరిడి వాసాయ విద్మహే
సర్వసిద్ధిచ్చ ధీమహి
సర్వసిద్ధి ధీమహి
సర్వసిద్ధ ధీమహి
తన్నో సాయి ప్రచోదయాత్.
తన్నో సాయి ప్రచోదయాత్.
తన్నో సాయి ప్రచోదయాత్.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.